సార్. మేడం చెప్పండి సార్, ఎక్కడి నుండి వచ్చారు మీరు? చేవెళ్ళ. ఏం తీసుకున్నారు? ఎంతకి? 6 5. భాయ్ బతాయియే.
Welcome to Trust Cars Nacharam. మళ్ళీ మీ ముందు తీసుకొచ్చినాం కొత్త కార్ మేళ. బుధవారం బుధవారం తక్కువ ప్రైస్ కార్ మేళ తీసుకొచ్చినాం. ఆ బుధవారం రోజు అమ్మిటోళ్ళందరూ కలిసి తప్పకుండా మాత్రం మీ బండ్లు తీసుకోరండి. పార్టీ కూడా ఇక్కడ రెడీ ఉంటారు. వాళ్ళు వెంటనే మీ బండి చూసుకొని రేట్ మాట్లాడి తీసేసుకుంటారు. ఇప్పుడు ఈ కార్ అయితే మనకు 2006 మోడల్ వెహికల్ ఉంది. వ్యాలిడిటీ మనకి ఇంకా 7 మంత్స్ వరకు వ్యాలిడ్ అయితే ఉంది ఈ బండికి. అన్నకు బండి వచ్చేసి 65,000కు మాత్రం పడ్డది. అన్న ఎక్కడ నుంచి వచ్చిండో మనం తెలుసుకుందాం.
సార్ చెప్పండి.
చేవెళ్ళ నుంచి వచ్చిండు అన్న.
చేవెళ్ళ. మీరమ్మా, ఎట్లున్నది కారు? మీరేమో డ్రైవింగ్ చేశారా? అంటే ఒకేసారి స్టార్ట్ అవుతుందా లేకపోతే ఆగి ఆగి అవుతుందా? ఓకే ఓకే, సర్టిఫికేషన్ అంట. ఈయన తీసుకున్న చేవెళ్ళ నుండి తీసుకున్న వ్యక్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు.
ప్రతి బుధవారం బుధవారం తక్కువ కార్ మేళ తీసుకొచ్చినాం. ఇక్కడ మనకు 50,000 రూపాయల కారు నుంచి 1,00,000 రూపాయల కారు దాకా ఉంటుంది, 1,50,000 కారు ఉంటుంది, 2 లక్షల కారు అయితే ఉంటుంది. ఏదేమున్నా 2013 మోడల్ నుంచి 2003 మోడల్, 2005 మోడల్ వరకు బండ్లు అయితే ఉంటాయి. తప్పకుండా మీరు వచ్చేయండి నాచారం ట్రస్ట్ కార్స్కి.
Mallapur.
బండి మీద చూడండి.
నాచారం అంటాను, Mallapur.
నాచారం. ఇట్లనే మంచి మంచి బండ్లు అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా వచ్చేయండి.